అందరికి హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. bendakaya fry అండి. bendakaya fry చేసినప్పుడు జిగురు జిగురుగా వస్తూ ఉంటది. మనకు పొడి పొడిగా ఉంటే నచ్చుతుందండి ఎవరికైనా. అమ్మ బెండకాయ జిగురు అయిపోయింది, ముక్కలు ముక్కలుగా అయిపోయింది, విరిగిపోయింది, ఇలా బాధపడుతూ ఉంటాము. అది కాకుండా ఎవరు చేసినా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఈరోజు నేను చేసి చూపించబోతున్నా. బెండకాయలు విరిగిపోకుండా పొడి పొడిగా ఉండే విధంగా చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. నేనైతే ఐరన్ కడాయి తీసుకున్నా. బెండకాయలు శుభ్రంగా కడిగి, నేనైతే తుడవలేండి, కడిగి డైరెక్ట్గా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. చూడండి ఎంత సన్నగా చేశాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా సన్నగా చేస్తే అమ్మ ఇంత సన్నగా ఉన్నాయి ఇరిగిపోతాయేమో ఆంటీ, మీకైతే అలవాటు ఉండి మీరు చిన్నగా చేశారేమో అని మీకు ఏమన్నా డౌట్ అనిపిస్తే కొంచెము కొంచెం పెద్ద సైజులో ఈ రెండు ముక్కలు ఎంత ఉన్నాయో ఆ రెండు ముక్కలు కలిపితే వచ్చే అంత సైజు బెండకాయలు కట్ చేసుకోండి. ఇక చూడండి, నేనైతే ఇంత సన్నగా చేశాను. ఈ సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. మామూలు అన్ని కర్రీస్ కంటే బెండకాయలు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఆ జిగురు వల్ల అతుక్కపోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నా అండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాం. ఒకసారి కడాయి అంతా స్ప్రెడ్ చేస్తున్నా అండి. ఏంటి అంటే బెండకాయ ముక్కలు వేసినప్పుడు అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు చక్కగా కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొన్ని ఆవాలు వేస్తున్నాను. చిటికెడు మినపప్పు అండి. మినపప్పులు ఎక్కువ వేయట్లేదు, మీకు మినపప్పు ఎక్కువ ఇష్టం ఉంటే వేసుకోండి. కొన్ని పల్లీలు వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ముందుగానే వేంపుకోవాలి మనం. పల్లీలు వేగే వరకు వేంపుకోవాలండి. పల్లీలు పర్ఫెక్ట్గా వేగినాయి అనుకోండి, ఈ తాలింపు కరెక్ట్గా అయినట్టండి. ఇంకొక విషయం, ఈరోజు వెల్లుల్లిపాయలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడట్లేదు. మీకు నచ్చితే వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంపి వేసుకోండి. నేనైతే వేయట్లేదండి. పచ్చిమిర్చి కూడా వేయట్లేదు. పల్లీలు చిట్పట్లాడుతూ ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఒక మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు కట్ చేశానండి. ఇదే టైంలో కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటే సూపర్ ఉంటుంది. కరివేపాకు వేస్తున్నాను.
చాలా మందికి బెండకాయ చేసే అప్పుడు జర ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎంత బాగా చేయని ఎంత కష్టపడ్డా ఇవి మళ్ళీ జిగురైపోయింది, ఆ ముక్కలు చితికిపోయాయి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కాబట్టి కొంచెం ఓపికగా చేసుకున్నాం అనుకోండి, ఏ కూరగాయలైనా సూపర్గా వస్తుంది. ఇలాగే చేయాలని ఏం లేదు. ఆ కొందరైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చేస్తారండి, డీప్ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టి చేస్తారు. అదే ఎప్పుడో ఒకసారి తింటే బాగుంటుంది, హెల్దీనే. కాకపోతే మనం ఊరికే చేసిన ప్రతిసారి అదే విధంగా తిన్నాం అనుకోండి, అంత ఆయిల్ ఫుడ్ హెల్త్కు మంచిది కాదు. కొంచెము ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. ఈ టైంలో మనం పసుపు వేసేసుకుందాం. నేను వెల్లుల్లిపాయలు అని చెప్పాను కదా, ఈ టైంలో వేయాలండి వెల్లుల్లిపాయలు. ఒకవేళ మీరు వేసేది ఉంటే ఈ టైంలో వేయండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలు ఇందులో వేసేస్తున్నా. ఒకసారి అంతా కలిపేసుకుందామండి. నేనైతే ఫ్లేమ్ హైలోనే పెట్టాను. ఇప్పుడు మనం ఏ విధంగా కలిపినా ఏం కాదండి. అంటే బెండకాయలు వేడి కాకముందు ఏ స్పూన్తో కలిపినా ఎలా కలిపినా ఏం కాదు. కాబట్టి ఇప్పుడు మంచిగా చక్కగా భయం లేకుండా కలుపుకోవచ్చండి బెండకాయలు. బెండకాయలకు వేడి తగలడం స్టార్ట్ అయిందండి. ఇక జిగురు అనేది బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ జిగురు స్టార్ట్ అయింది అంటే మనం టీ స్పూన్ పట్టుకొని కలపండి, లేదా సరాతంతో అయినా కలపండి. అన్నిటికంటే పర్ఫెక్ట్ టీ స్పూన్ అండి. ఫ్లేమ్ కొంచెం తగ్గిస్తున్నాను, ఎందుకంటే స్పూన్ చిన్నగా ఉంది, వేడి తగులుతుంది. ఈ టిప్ మర్చిపోకండి, టీ స్పూన్ టిప్ మర్చిపోకండి. టీ టేబుల్ స్పూన్ అనుకోండి, టీ స్పూన్ లోనే కొంచెం పెద్దది. మనం ఏం చేయాలి అంటే కాడ పొడుగున్న టీ స్పూన్స్ కూడా దొరుకుతాయి, అది తెచ్చి చక్కగా పెట్టేసుకుంటే అయిపోతుందండి ఇంట్లో. నా దగ్గర ఉండాలి ఒకటి, చెప్పాను కదండి. టీ స్పూన్ లో కూడా మనకి కాడ పొడుగ్గా ఉన్నాయి ఉంటాయి. ఇట్లాంటిది ఒకటో రెండో ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు బాక్స్ లోపల నుండి అంటే పొడుగున్న బాక్స్ లో నుండి ఏదన్నా తీయాలన్నా ఇది పని చేస్తుంది. ఇలా బెండకాయ ఫ్రైకి మనం ఏదన్నా చేసినప్పుడు కావాలనుకున్నప్పుడు చక్కగా ఇది వాడుకోవచ్చండి. జిగురు స్టార్ట్ అయిపోయింది.
ఈ జిగురు తగ్గే వరకు మనము మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇక జిగురు వస్తూనే ఉంటది, కొంచెం టైం పడుతుందండి జిగురు తగ్గడానికి. జిగురు తగ్గితే గాని ఈ బెండకాయలు ఫ్రై అవ్వవు. జిగురు తగ్గే వరకు మనము ఇలాంటి చిన్న స్పూన్స్ తో మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ టైంలో ఈ పెద్ద గరిటెలు కానీ పెద్ద స్పూన్స్ కానీ ఇవి పెట్టి మనం కలిపామనుకోండి, డెఫినెట్ ఇతికిపోతాయి, అంతా ఇరిగిపోతాయండి. కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా బెండకాయలు ఫ్రై చేసుకోవాలి. మీకు ఒకవేళ కలపడం ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం సరాతంతో కలపండి. సరాతంతో కూడా జాగ్రత్తగా మనం కలుపుకోవచ్చు. సరాతంతో ఎలా అంటే ఇలా కడాయికి పెట్టేసి ఇలా తిప్పాలి, అంతే, ఇలా తిప్పాలి. మా అమ్మ అయితే ఈ బెండకాయలు ఫ్రెష్ గా ఉంటే జిగురు ఎక్కువ ఉంటది అని చెప్పి ఎండలో పెట్టి కొంచెం ఆరిన తర్వాత అప్పుడు ఫ్రై చేసేది. బెండకాయలు తీసుకున్న వెంటనే ఫస్ట్ పులుసు పెట్టేది కానీ ఫ్రై మాత్రం చేయకపోయేదండి, జిగురు ఎక్కువ ఉంటదని. ఒకవేళ అదే రోజు వీలు కాకుంటే కొంచెం ఇట్లా ఆ ప్లేట్ లో కొంచెం ఆరబెట్టేసి నెక్స్ట్ డే ఫ్రై చేసేది, కానీ ఇమ్మీడియట్ మాత్రం ఫ్రై చేయకపోయేది. నేను అనుకునేదాన్ని బెండకాయలు ఇలాగే చేయాలి కావచ్చు, మేము చిన్నోళ్ళం కదండి, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇలాగే చేయాలి కావచ్చు అనుకునేదాన్ని. అమ్మ అయితే అలా కొంచెం ఆరిన తర్వాతనే బెండకాయ ఫ్రై చేసేదండి, ఆ జిగురు ఎక్కువ ఉంటదని చెప్పి. తర్వాత కడిగి శుభ్రంగా ఒక క్లాత్ తో మొత్తం అంతా తుడిచిన తర్వాత కట్ చేసేది బెండకాయలు. నేనైతే ఇప్పుడు డైరెక్ట్ కడుగుతాను, డైరెక్ట్ కట్ చేస్తానండి. నాకైతే పెద్ద వీటితో ఏమి ఇబ్బంది ఉండదు, చక్కగా ఫ్రై అయితే పర్ఫెక్ట్గా అవుతాయండి. కలర్ కూడా స్టార్ట్ అయింది, ఇక్కడ చూడండి జిగురు కూడా తగ్గిపోయింది. ఇక్కడ చూడండి ఇక ఎలా అయిందో పొడి పొడిగా. చూడండి ఇక పర్ఫెక్ట్ గా ఫ్రై అయినాయి, ఏ ముక్కకు ఆ ముక్క ఉందండి. ఈ టైంలో మనం ఏదైనా పిండి కూడా చల్లుకోవచ్చు, శనగపిండి కానీ కొంచెం బియ్యం పిండి కానీ చల్లి ఫ్రై చేసుకోవచ్చు అండి. నేనైతే ఈరోజు వేయట్లేదు, చాలా సింపుల్ గా చేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి అండి, ప్లెయిన్ గరం మసాలా లేని ధనియాల పొడి. కొంచెం కారం వేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూన్. రుచికి సరిపడా సాల్ట్ అండి. బెండకాయలో ఉప్పు ఎక్కువ పట్టదు, చూసి వేసుకోవాలి. ఇలా మొత్తం బెండకాయలంతా స్ప్రెడ్ అయ్యే విధంగా ఉప్పు చల్లాలండి. ఉప్పు వేసినామంటే జిగురు వస్తుంది కాబట్టి ముందుగా ఉప్పు వేయద్దు ఎప్పుడు కానీ, కారం వేసినా ఏం కాదు కానీ ఉప్పు వేయద్దు, చివర్లో వేస్తేనే బెటర్ అండి.
ఉప్పు, కారము, ధనియాల పొడి చివర్లో వేస్తేనే బెటర్. ఎందుకంటే కారం ముందు వేసినా కూడా మాడిపోతుంది, ధనియాల పొడి ముందు వేసినా కూడా మాడిపోతుంది అండి. ఉప్పు ముందు వేస్తేనేమో జిగురు ఎక్కువ అయిపోతుంది. కాబట్టి చివర్లో వేయండి. ఈ మసాలాలు వేగితే మన కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే అండి. ఓకే అండి, పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయింది. చూడండి ఎంత పొడి పొడిగా ఉంది. ఒక ముక్కకి ఇంకొక ముక్క అతకకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇది వెంటనే తీసి మనం గిన్నెలో వేసి పెట్టొద్దండి. అలా వేసి మూత పెట్టామనుకోండి అది మొత్తం మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొంచెం ఈ వేడి తగ్గిన తర్వాత, పూర్తిగా కాదు, కొంచెం వేడి తగ్గిన తర్వాత మనకి సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు మాత్రం లైక్ మాత్రం మర్చిపోకుండా చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.